ఈరోజు నేను చెప్పే ఇంకొక చిటక ఏంటంటే, ఉల్లిపాయలు కోసుకుంటాం కదా, ఇలాగా కోసుకున్నాక ఇలా కొంచెం ఇలా బస్ చేసుకోండి. ఇలా ఇలా చేసుకుని చూపిస్తాను. ఎక్కువ అక్కర్లే, ఇలా ఏం మ్యాష్ అవ్వవు, ఏమీ అవ్వవు. ఇది ఇలా ఇలా చేసుకుని చూసారు, ఇప్పుడు ఇలా పొల పొల ఆడుతూ ఉన్నాయి. దేనికై వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు వేపుకోండి. ఇప్పుడు వేపుకుంటే మీకు చూపిస్తాను. ఈరోజు మా కూర పెసర పునుకులు, వడియాలు, పులుసు. అది ఎలా పెట్టాలో మీకు చెప్తాను. పెసర పునుకులు ఎగిపోయిన వెంటనే డైరెక్ట్ కూరలో వేయకూడదు. డైరెక్ట్ కూరలో వేసారనుకోండి, ఆ కూరలో పీల్చేస్తుంది. అలా కాకుండా వేడి నీళ్ళు, కొన్ని వేడి నీళ్ళు మీకు చూపిస్తాను. మీకు చూపిస్తాను ఎలాగో. ఇలా కొన్ని వేడి నీళ్ళు పెట్టుకోండి. ఇదిగో చూసారా, ఇలా కొన్ని వేడి నీళ్ళు పెట్టుకున్నాక ఇప్పుడు ఇప్పుడు పెట్టేస్తాను కూర కోసం, మీకు చూపించాలి. ఇలా ఇలా ఆ వేడి నీటిలో పునుకులు వేసేయండి. ఇలా ఇలా మీకు ఎన్ని పునుకులు కలితే అన్ని పునుకులు వేసేయండి. ఇలా వేసేసి ఇలా తిప్పేయండి. దీంట్లోనే చూపిస్తాను. ఒక పెసరంత నీటిలో ఉప్పు కొన్ని వేసానన్న పేరు వేయండి. ఇప్పుడు దీన్ని ఇది ఇంకా చూసారా, ఇలా పక్కన పెట్టుకోండి. దీని తర్వాత నేను చెప్పే అన్నీ మీకు ఉపయోగపడతాయి. వడియాలు, పెసర పునుకులు కూర చాలా బాగుంటుంది. పులుసు ఇగురు కూడా చాలా బాగుంటుంది. పులుసు ఎక్కువ ఇష్టం నాకు, అంటే పులుసు పెడతాను. నూనె వేసుకున్నా. నూనె మీరు పెట్టేటప్పుడు ఇలా నూనె పెడతాం కదా, మంచి నూనె పెట్టినప్పుడు కింద ఒక ప్లేట్ పెట్టుకోండి. ఇలా ఒక ప్లేట్ పెట్టుకుని పెట్టుకున్నారనుకో కింద సిరాకు అవ్వదు. ఒకవేళ బాటిల్ అయినా సరే ఏదైనా సరే, నేను క్యాన్ ఉన్నప్పుడు క్యాన్ పెడతాను. ఎప్పుడైనా జిడ్డు అయిపోయింది అనుకో, ఇది తీసేసుకుని ఇంకో ప్లేట్లో పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోండి, జిడ్డు అవ్వడం అనేది ఉండదు. కింద చిరాకు అయిపోద్ది, లేకపోతే అత్తత్త మాటలు తుడిచినా సరే చిరాకు అయిపోతుంది. ఇప్పుడు వడియాలు ఎన్ని అవసరం ఉండదు, ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. వడియాలు అదేమి ఉండదు. ఒక నేను నాకు ఇష్టం కాబట్టి ఒక ఆరు ఏడు వేసుకుంటున్నాను. మా ఇంట్లో అందరికి ఇష్టమే కాబట్టి ఎన్నన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తాను. ఇది వేపేసి వడియాలు చాలా బాగుంటాయి. ఇది ఇంట్లో పట్టుకున్న వడియాలు అన్నమాట. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, సంవత్సరమైనా ఇలాగే ఉంటాయి వడియాలు, మనం పట్టుకోవడంలో ఉంటాయి. చూసారా వడియాలు ఎంత బాగున్నాయో. నేను పోయిన సంవత్సరం పెట్టినవి. ఇలా పొంగాలి వడుము, ఇలా పొంగితేనే ఆ రుచి వస్తుంది. ముద్ద ముద్దల కింద పెట్టుకుంటారు చాలామంది, అలా అస్సలు బాగోదు. ఇదిగో చూసారా వడియాలు ఎలా పొంగిందో, ఇలా పొంగాలన్నమాట. అలా పొంగితేనే మనం వేపినప్పుడు రుచిగా ఉంటుంది, తర్వాత బాగుంటుంది. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఎండలో వేసుకుంటూ ఉండాలి. ఎడుతుంది. ఇది ఇలా ఎడిపోయింది చూసారా, వేపుతుంటేనే నూనెలో వేయగానే విడిపోద్ది అనమాట వడు, అప్పుడే బాగుంటుంది. చూసారా, మీకు మీకు కనబడుతూ ఉండొచ్చు. ఇది ఇలా అనగానే అలా పొంగిపోతుంది అనమాట వడుము. చూసారా ఎంత అలా పొంగుతుందో, అది చూసారా, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను నేను. చిన్న వడియాలు చూసారా ఎంత పెద్ద అయిపోయినాయో. ఇది కొంచెం వేగలేదు, మళ్ళీ వేపుతాను.
గట్టిగా ఉందనుకో ఇంక ఇలా మధ్యలో ఉండిపోద్ది, ఏగడం మానేసి చుట్టూరు ఏగిపోయి మధ్యలో ఉండిపోద్ది, చుట్టూరు మాడిపోద్ది కదా. మధ్యలో గురించి వస్తాం మళ్ళీ నీ చుట్టూరు మాడిపోద్ది. ఇప్పుడు నేను ఇందాక ఉల్లిపాయలు చేసుకున్నాను కదా, ఇగో ఇలాగా ఎందుకు ఎలా చేశానని మీరు అనుకోవచ్చు. బాగా బేగా వేగుతాయి. మీరు ఏ కూర వండినా సరే చూసారా ఎంత అందంగా ఉందో. చూసారా, బేగా ఏగుతుంది, ఎక్కువ అస్సలు టైం తీసుకోదు. చూద్దరు కానీ మీకు చూపిస్తాను. నోట్లో చింతపండు చింతపండు నానబెట్టి ఇంత సరిపోతుంది. ఎక్కువ అయితే ఎక్కువ, మీకు కావాల్సినంత చింతపండు వేసుకోవచ్చు. ఇంకా నేను చూపించాను వేడి నీళ్ళలో వేయడం వల్ల ఇగో ఇలా పొంగుతాయి పెసర పునుకులు, ఇలా పొంగుతాయి చూసారా. ఇది పులుసులో వేసామనుకో పులుసు వే పులుసు అంతా లాగేసి ఇగురు అయిపోద్ది కూర, లేకపోతే పులుసు అంతా ఇగురు కింద అయిపోయి దగ్గరకు అయిపోద్ది పులుసు. చాలామంది డైరెక్ట్ ఇంకా ఆ పులుసు ఎలా ఉందో ఆ పులుసులో వేసేస్తారు డైరెక్ట్, అలా అస్సలు వేయకండి. కొన్ని వేడి నీళ్ళు కాసుకొని ఆ వేడి నీటిలో వేసి ఒక పది నిమిషాలు కొంచెం ఉప్పు కన్నా వేసుకుంటే సరిపోతుంది. నేను చూపించినట్టు చేస్తే సరిపోతుంది. ఎంత గట్టి కొనుకైనా సరే మీకు కూరలో కొత్తులోకి జ్యూసీగా ఉంటుంది అన్నమాట ముక్క. మీకు చూపిస్తాను కూర ఉడికాక మీకు చూపిస్తాను. నేను చిన్న మంట పెట్టేసుకున్నాను. ఒక ఇరవై ఒక ఐదు నిమిషాల్లో వేగిపోతాయి. అలా చేసుకుంటూ ఉల్లిపాయ ముక్కలు చూసారా ఎంత బేగా వేగిపోయినాయో. ఇదిగో మీరు ఎలా పెద్ద పెద్ద హోటల్లో వాళ్ళు ఎలాగే చేస్తారు. ఏ హోటల్లో ఉల్లిపాయలు కోసేసాక ఎంత పెద్ద ముక్క అయినా సరే దాని టెక్నిక్ ఇదే. ఇలా ఒకసారి రఫ్ చేసేస్తే ఏమవుద్దంటే విడిపోద్ది బేగా, విడిపోయి బేగా ఏగుద్ది. పెద్ద హోటల్లో వాళ్ళు ఈ టెక్నిక్ ఎవరికి ఎవరు చెప్పరు. ఇది నాకు ఒకరు చెప్పారు. చెప్పడం అంటే తను నాకు బాగా తెలిసిన ఆవిడమ్మ, ఆవిడ చెప్పింది నాకు ఇలా చేయాలమ్మా, అలా చేస్తేనే బేగా ఏగుతాయని చెప్పింది. చూసారా ఎంత బేగా ఏగిపోయినాయో, చాలా బేగా ఏగిపోయినాయి కదా. ఇందులో ఉప్పు కట్ట ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఆల్రెడీ వడియాల్లో ఉప్పు ఉంటుంది, పునుకుల్లోనే ఉప్పు ఉంటుంది. దాని మూలనే కొంచెం తక్కువ వేసుకోండి సరిపోతుంది. పసుపు మీకు తగినంత కారం.
మీకు ఎంత కావాలో అంత కారం. ఇందులో మసాలాలో కట్ట ఏమీ అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ వడియాల్లో అల్లం వెల్లుల్లి అల్లం ఉంటుంది కదా, అల్లం ముక్క వేసే రుబ్బుతాం. దాని మూలాన ఇంకా ఈ పులుసుకి ఏం అవసరం ఉండదు. వడియాలు పెట్టుకున్నప్పుడే పచ్చిమిరకాయలు అల్లం వేపేసి అది ఆడేస్తాం కదా, పిండిలోనే ఆడేస్తాం, జీలకర్ర వేసేసి ఆడేస్తాం అన్నమాట. దాని గురించి దీంట్లో మసాలా అవసరం ఉండదు. ఇలా వేయడం రాలేని వాళ్ళు అలా చెక్క పెట్టుకుని ఇలాంటి చెక్క మూట కొనుక్కోండి. ఇలాంటి చెక్క మూట కొనుక్కొని అది ఎట్టేసుకుంటే సరిపోతుంది. వేయడం రాలేని వాళ్ళు పులుసు ఎక్కువ కలితే ఎక్కువ, తక్కువ కలితే తక్కువ. అయిపోయింది. ఇప్పుడు నేను ఇందాక చూపించాను కదా పెసర పునుగులు, ఇగో ఇంత బాగా ఉబ్బిపోయినాయి. దీన్ని ఒకసారి ఇలా నొక్కి నొక్కలేనట్టు ఇలా ఫ్రెష్ చేయాలి, అంతే చాలు. ఒక ప్లేట్లో తీసుకుంటే సరిపోతుంది. మొత్తం చూసి అక్కర్లే, నొక్కి నొక్కలేనట్టు అంతే, ఎక్కువ అవసరం లేదు.
చూసారా, గుడ్లు గుడ్లులాగా ఉంటాయన్నమాట. చిన్న మంట ఎట్టేసుకొని చిన్న మంట మీద ఉడక వండుకోండి. చిన్న మంట మీద బాగుంటాయి కూర ఏదైనా సరే. మరీ పెద్ద మంట కాదు, మరీ చిన్న మంట కాదు. ఒక మరుగు మరిగేదాకా కొంచెం పెద్ద మంట పెట్టుకోండి. తర్వాత కంపల్సరీ చిన్న మంట పెట్టేసుకోండి. ఇది ఇలా ఇలా వేసి ముంచేయండి అంతే, మీరు ఏం కదపండి. ఇలా వేసేసి అలా ఉంచండి. ఇంకో నేను చూపించాను పెసర పునుకులు ఇవి కూడా వేసేసి అలా మధ్యలో అంతే. మధ్య మధ్యలో ఒకటి నేను వేపుకున్నప్పుడు తినేస్తాను. వేపుకుని అలా తినడం నాకు ఇష్టం. ఇలా పెట్టేస్తాను.